Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, గురుగ్రహ సంచారం గురించి మాట్లాడుకుంటున్నాము, అన్ని రాశుల గురించి కూడా చెప్పారు మేడం. అలాగే మకర, కుంభ, మీన ఈ మూడు రాశుల వారికి కూడా ప్రభావం ఎలా చూపిస్తుంది?
మకర రాశి వారికి గురుగ్రహం యొక్క ఆస్పెక్ట్ అయితే మీ రాశి కానీ మీ లగ్నం మీద కానీ ఉంది ఈసారి. ఎందుకంటే గురుగారు 5, పంచమ, సప్తమ, నవమ స్థానాలు చూస్తారు కాబట్టి మకర స్థానం మీద కూడా మకర రాశి, మకర లగ్న వీళ్ళ మీద కూడా ఉంటుంది. అయితే మీ మీ చార్ట్స్లో మీ జన్మ జాతకంలో గురువుగారి యొక్క బలం ఎలా ఉందనేది మాత్రం మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా. ఎందుకు గురుగారికి సంబంధించి మకర రాశి అనేది మకరంలో చూపు అనేది మాత్రం అంత మంచి ప్లేస్మెంట్ అవ్వకపోవడము చేత ఇక్కడ మీ రాశిలో గురుగారి మీ జన్మ జాతకంలో గురుగారి యొక్క బలం ఎలా ఉందని ఎంచుకోవడం చాలా మంచిది. ఆ క్యాలిక్యులేషన్ అనేది చాలా మంచిది. ఒకవేళ కనుక ఆయన చాలా మంచి స్థానంలో ఉంటూ ఇబ్బంది కలిగించే స్థానాల్లో ఎక్కడా లేకుండా చాలా చక్కగా ఉంటే మాత్రము అప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా మీరు సౌమ్యంగా ఉండడము, కొత్త పర్సనాలిటీతో ఉండడము, చాలా ఆలోచించి వ్యవహరించడము, ఏదన్నా ప్లాన్ చేస్తే చాలా చక్కగా చేయడము, స్పిరిచువల్ జర్నీస్ ఎక్కువగా చేయడము, గుళ్ళు గోపురాలు ఎక్కువగా తిరగడము, మంచిగా వ్యవహరించడము ఇలాంటివి చేస్తారు. లేకపోతే మాత్రం మీరు కోర్టు కేసుల్లో ఇరుక్కోవడము, లేకపోతే లీగల్ కేసుల్లో ఇరుక్కోవడము, ఎవరో మీరు చేయని తప్పుకి మిమ్మల్ని లీగల్ కేసులో ఇరికించేయడము, మీ పేరు బయటికి రావడము, లేకపోతే నింద, అపనింద ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. మకర రాశి వారికి ఇక్కడ ఏమవుతుందంటే మీకు మీ లైఫ్ పార్ట్నర్స్తో కానివ్వండి, లేకపోతే మీ ఉద్యోగరీత్యా బాసులతో కానివ్వండి, మీ హైయర్ అప్స్తో కానివ్వండి, రిలేషన్స్ చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. ఆర్గ్యుమెంట్స్ అవ్వడానికి సంపూర్ణ అవకాశాలు ఇక్కడ ఉంటూ ఉంటాయి. ఎక్స్ప్లెనేషన్ చెప్పవలసి కలిగే అవసరము అప్పుడప్పుడు జన్మ జాతకంలో మీ కుండలిలో కనుక గురుగ్రహం యొక్క ప్లేస్మెంట్ కనుక బాగుండకపోతే అప్పుడు జరుగుతాయి. లేదు గురుగ్రహం యొక్క ప్లేస్మెంట్ బాగుంటే మాత్రము ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, భయపడాల్సిన పనేం లేదు. ఓకేనా? అందరికీ యావత్ ప్రపంచంలో ఉన్న మకరం వాళ్ళకి సిమిలర్గా జరగదు, ఇండివిజువల్ హోరోస్కోప్ని ఎంచుకుని మాత్రమే జరుగుతుంది తప్ప. ఓకే, తర్వాత ఇక్కడ మీరు ఎంతో కాలంగా ఏదైనా స్కిల్ నేర్చుకుందాం అనుకుంటున్నారు, ఆపర్చునిటీకి వెళ్దాం అనుకుంటున్నారు, నేర్చుకోండి. ఇక్కడ పోస్ట్పోన్మెంట్ చేయొద్దు. ఉద్యోగానికి వెళ్దాం అనుకుంటున్నారు, ఉద్యోగంలో ఈ స్థానం కాదు ఆ స్థానంలో వేరే ఊర్లో చాలా బాగుంటుంది, అక్కడ అట్మాస్ఫియర్ బాగుంటుంది, క్లీన్ ఎయిర్, క్లీన్ పొల్యూషన్, మనుషులు మంచిగా ఉంటారు, సో అక్కడ కల్చర్ బాగుంది, మనం ఆ ఊరు ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాము, ఇక్కడ దయించి మీరు ట్రయల్స్ చేద్దాం అనుకుంటే this is the right time.
చక్కగా చేసుకోండి, ఇబ్బంది లేదు. ఫాదర్స్ హెల్త్ జాగ్రత్త. ఫాదర్, ఫాదర్ ఇన్ లా వీళ్ళు కనుక ఉంటే మాత్రం తప్పనిసరిగా వాళ్ళ హెల్త్ మీద చాలా చక్కగా కేర్ పెట్టండి. వాళ్ళు చిన్న కంప్లైంట్ ఏమన్నా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ చెప్తే మాత్రం దయించి మెడికల్ ఎయిడ్, మెడికల్ హెల్ప్ తీసుకోండి.
ఓకే,
పెడచెవిన మాత్రం దయించి వేయకండి. వెయ్యరు, బట్ ముందు జాగ్రత్త, ఒక మాట చెప్పా.
ఇంకా జాగ్రత్త తీసుకుంటే మంచిది. అలాగే కుంభరాశి వారికి మ్యామ్
కుంభరాశి వారికి కూడా ఈ టైంలో బాగుంటుంది. ఎందుకంటే కుంభరాశి వారికి ముఖ్యంగా వీళ్ళకి ఏమవుతుందంటే ఫారెన్ సెటిల్మెంట్స్ వైపు ఈ సంచారం అనేది తీసుకెళ్తుంది. భూములు, ఫారెన్ సెటిల్మెంట్స్ అండ్ స్పిరిచువాలిటీ, ఈ మూడు సబ్జెక్ట్స్ గురుగారు చాలా తీక్షణంగా ఫోకస్ అనేది గురు భగవానుడిది చాలా చక్కగా ఉంటుంది. మీరు ఫారెన్ వెళ్ళి సెటిల్డ్ అవుదాం అనుకుంటున్నారు, మీరు ఎక్కడో కుంభరాశి వాళ్ళు, మీరు ఎవరో వాస్తు ఫీల్డ్లో ఉన్నారు, మీరు వాస్తు చెప్తారు, బట్ ఇండియాకే మీరు పరిమితం అయిపోయినారు. ఫారెన్కి వెళ్ళి మీరు ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నారు, దయించి ఇప్పుడు ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది మీకు. తర్వాత మీకు అక్కడే ఈజీగా వస్తుంది. తర్వాత మీకు ఫారెన్ వెళ్ళి సెటిల్ అయిపోతారు, క్లయింటేల్ పెరుగుతుంది. ఒకల్ సైన్సెస్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, లైక్ అస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇలాంటివి, palmistry, tarot card reading and రకరకాలు water this thing, face readings, different paradigm shifts and రకరకాల హీలింగ్స్ చేస్తూ ఉంటాము. అటువంటివన్నీ వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఫారెన్లోకి వెళ్ళి ఏమన్నా చేద్దాము, ఈవెంట్స్ చేద్దాం అనుకుంటే దయించి ట్రై చేయండి. This is your time. Next, మీరు భూ స్థలాలు కానివ్వండి, అమ్మదలుచుకున్నా కొనదలుచుకున్నా మళ్ళీ పట్టిందల్లా బంగారం మీకు బాగుంటుంది.
this particular time.
This particular time చాలా చక్కగా చేయండి, కానీ ఎక్కడ కూడా బోల్తా పడద్దు సుమా. కుంభం వాళ్ళు జాగ్రత్తగా వినండి, మళ్ళీ చెప్తున్నాను. కేతు గ్రహం యొక్క సంచారాన్ని దృష్టిలో ఉంచుకుని కూడా చెప్తున్నాను, రాహుగ్రహం యొక్క సంచారాన్ని కూడా దృష్టిలో ఉంచుకుని చెప్తున్నాను. పార్ట్నర్షిప్లోకి వెళ్ళొద్దు, ఎక్కడ జాయింట్ వెంచర్ అనేది మాట రానివ్వకూడదు. తెలిసిన వాళ్ళే, 25 ఏళ్ళుగా తెలుసు, 35 ఏళ్ళుగా తెలుసు, ఇప్పుడు బుద్ధి మారదని గ్యారంటీ లేదు. ఓకే, పార్ట్నర్షిప్లోకి వెళ్ళొద్దు, జాయింట్ వెంచర్ వద్దు, జాయింట్ సంతకాలు వద్దు, గ్యారంటీషిప్ వద్దు. ఓకే, సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ఏమీ ఉండదండి, అంతా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
అలాగే లాస్ట్ మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది?
మీనరాశి వారికి చాలా చాలా మీనరాశి వారికి కూడా అంటే గురుగ్రహం యొక్క, గురు భగవానుడి యొక్క రాశి, గురు భగవానుడి యొక్క లగ్నమే కాబట్టి మీనం వాళ్ళు కూడాను ధనుర్ వాళ్ళతో పాటు. సో ఇక్కడ మీనం వాళ్ళకి వృషభ చూపు తృతీయ స్థానంలో ఉండడము, తర్వాత కన్య చూపు ఉండడము, తర్వాత మళ్ళీ మకర స్థానము చాలా చక్కగా అది కూడా భాగ్యస్థానంలో ఉండడము అనేది కూడా చాలా చాలా మంచి ప్లేస్మెంట్ అనే చెప్పాలి. ఫారిన్ గేట్స్ ఓపెన్ అవుతాయి మీకు ఇక్కడ. ఫారిన్ ల్యాండ్స్కి వెళ్ళి సెటిల్ అవ్వడము, లేకపోతే మీరు మీనంలో ఉండి పార్ట్నర్ వేరే రాశిలో ఉండి మీ మూలాన పార్ట్నర్కి ఆపర్చునిటీస్ రావడము, ఫారిన్ వెళ్ళి సెటిల్ అవ్వాల్సిన అవసరం అవకాశాలు కలగడం అనేవి కూడా ఇక్కడ చాలా చక్కగా జరుగుతాయి. మీనం వాళ్ళకు కూడా మళ్ళీను ఇక్కడ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానివ్వండి, పాదాల కింద నొప్పులు కానివ్వండి, నడుము కింద నొప్పులు కానివ్వండి, పొత్తి కడుపు నొప్పి కానివ్వండి, ఇలాంటివి రావడానికి మీనం వాళ్ళకి కాన్స్టిపేషన్ ఇష్యూస్ కానివ్వండి, ఇలాంటివి రావడానికి అవకాశం ఉంటుంది. ఫుడ్ విషయంలో కాస్త జాగ్రత్త వహించండి అమ్మా. బాబులు అండ్ పాపలు మీనంలో ఎవరున్నా కూడా అందరూ కూడాను చాలా చక్కగా అప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. ఒక్క గ్యాస్ట్రిక్ ఇష్యూస్ని పక్కన పెట్టేసి ఈ లోవర్ హిప్ అండ్ అబ్డామిన్ ఇలాంటివి ఇష్యూస్ కనుక పక్కన పెట్టేసినట్లయితే ఇంకా మిగతా ఇష్యూస్ అనేవి ఏమీ పెద్దగా ఉండవు. మరీ ఒబెసిటీగా ఉంటే మాత్రం, ఒబీస్గా ఉంటే మాత్రం కాస్త వాకింగు, వర్కౌట్లు ఇలాంటి వాటికి వెళ్ళండి. డయాబెటీస్ బార్డర్లో టచ్ అవుతున్నట్టుగా కనిపిస్తోంది ఈ సంవత్సరం మీనం వాళ్ళకి. లగ్నం అయినా సరే రాసి అయినా సరే కాస్త దయుంచి శ్రద్ధ వహించండి, అంతకంటే ఎక్కువ ఏం లేదు. కానీ బట్ ఫినాన్షియలీ బాగుంటుంది, ఫారెన్ వెళ్ళి సెటిల్ అవ్వగలుగుతారు, అంతా బాగుంటే మనిషి ఆనందంతో తబ్బిబ్బైపోయి అంటే పార్టీలు ఎక్కువ అవుతాయి, అందరికీ బై బాయ్ చెప్పుకోవడంలో మోమాటానికి తినేస్తాం కదా, తెలియకపోవచ్చు సెలబ్రేషన్స్లో.
ఫుడ్ ఎక్కువ తినేస్తుంటారు. సెలబ్రేషన్స్
సో అటువంటప్పుడు కాస్త ఈ if then else conditions కూడా మనం చూసుకుంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ప్రాబ్లం అంటూ ఏముండదండి, ఇబ్బంది ఏం లేదు,
బాగుంది మీనరాశి వారికి.
బాగానే ఉంటుంది వీళ్ళకి కూడా.
ఓవరాల్గా అందరికీ బాగానే ఉంది గురుగ్రహ ప్రభావం వల్ల కదా మేడం?
ఒక్క 1, 2, 3 రాసులు తప్ప మిగతా వాళ్ళందరికీ.
1, 2. సో వాటికి కూడా మీరు మంచి మంచి టిప్స్ ఇచ్చారు అన్ని రకాలుగా. సో ఇంకా డెప్త్గా కావాలి అంటే పర్సనల్ చార్ట్ చూపించుకుంటే అర్థమవుతుంది. ఓకే మేడం, ఓవరాల్గా అన్ని రాసుల గురించి కూడా చాలా చక్కగా చెప్పారు, మంచి మంచి టిప్స్ ఇచ్చారు. నమస్తే.
Thank you Rama.